జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పనిచేసే ఎమ్మెల్యేలు మంత్రులు ఉండరు కాబట్టి ఇక్కడ వాయిదా వేసుకుంటూ వచ్చిండు. ప్రస్తుతానికి కేబినెట్ నిర్ణయం, స్థానిక సంస్థల ఎన్నికల మీద కేబినెట్ నిర్ణయం తీసుకోబోతున్నది. కేబినెట్ సమావేశం, మంత్రుల సమావేశం ప్రస్తుతానికి జరుగుతుంది. దాంట్లో అనేక అంశాలతో పాటు చాలా ముఖ్యమైనటువంటి అంశం స్థానిక సంస్థల ఎన్నికలు, ఇటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అట్లాగే సర్పంచ్ ఎన్నికల మీద ఒక కీలక నిర్ణయము తీసుకోబోతున్నారు. ఆ కీలక నిర్ణయం ఏంటి అనేటువంటిది కూడా మీ ముందు తీసుకొస్తా. అయితే ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పటిదాకా వాయిదా ఎందుకు పడింది అన్నప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల్ని వాయిదా వేసుకుంటూ వచ్చిండు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి జూబ్లీహిల్స్ ఎన్నికలకు అట్లాగే స్థానిక సంస్థల ఎన్నికలకు ఏం సంబంధం ఉంది అని అంటే, స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ ప్రకటిస్తే సర్పంచ్, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను, ఎంపీపీలను, జిల్లా పరిషత్ చైర్మన్లను గెలిపించుకోవడంలో ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా తమ తమ నియోజకవర్గాల్లో పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేసి పనిచేస్తుంటారు. కాబట్టి ఇక్కడ జూబ్లీహిల్స్ లో పనిచేయడానికి మంత్రులు, ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండరు. కాబట్టి రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ నోటిఫికేషన్ వేస్తే అందరు అక్కడికి పోతారు, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పనిచేసే ఎమ్మెల్యేలు మంత్రులు ఉండరు కాబట్టి ఇక్కడ వాయిదా వేసుకుంటూ వచ్చిండు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ గెలుపొందింది కాబట్టి అదే జోస్ తోటి స్థానిక సంస్థల ఎన్నికలకు పోయే అవకాశాలు ఉన్నాయి. అయితే స్థానిక సంస్థల ఎన్నికలకు ముఖ్యమంత్రి పోవాలని 100కు 100% తన మైండ్లో ఉన్నది. ఎందుకు అంటే జూబ్లీహిల్స్ లో గెలిచిర్రు, రెఫరెండంగా భావించిర్రు, బీఆర్ఎస్ వాళ్ళు అన్నారు, కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, అందరు కూడా రెఫరెండంగా భావిస్తున్నారు అన్నారు. అంటే ఈ పాలన దాదాపు 2 సంవత్సరాల కాంగ్రెస్ పాలనకు ప్రజలు బ్రహ్మరథం పట్టిరని కాంగ్రెస్ వాళ్ళు అనుకుంటున్నారు. సో అదే జోష్ తోటి స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ ఎంపీటీసీ, జెడ్పీటీసీలు కూడా గెలవచ్చు, తద్వారా ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, సర్పంచులు గెలవచ్చు అనేటువంటిది రాజకీయ వ్యూహంగా రేవంత్ రెడ్డిది కనబడుతుంది. మరి ఇప్పుడు ఒకటే ఒకటి మధ్యలో అడ్డొస్తుంది స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలంటే ఏంటి అన్నప్పుడు 42% రిజర్వేషన్లు ప్రకారం పోవాలా లేదా పాత రిజర్వేషన్ల ప్రకారమే ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని రేవంత్ రెడ్డి ముందు ఒక సంకట పరిస్థితి కనబడతా ఉంది. దీనికి ఏం చేస్తున్నారు అన్నప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి 42% రిజర్వేషన్లతో పోవడానికి వీల్లేదని అటు హైకోర్టు, సుప్రీంకోర్టు చాలా కుండ బద్దలు కొట్టి చెప్పింది. ఇక రేవంత్ రెడ్డి ముందు, కాంగ్రెస్ పార్టీ ముందు ఒకటే ఒకటి ఉంది, మేము పార్టీ తరపున ఎన్నికలకు 42% రిజర్వేషన్లు ఇస్తాం, స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము చిత్తశుద్ధితోటి అసెంబ్లీలో తీర్మానం చేసినాం, ఢిల్లీలో ధర్నా చేసినాం, పెద్ద ఆందోళన చేసినాం, అయినప్పటికీ ఇది ఆగిపోతుంది టెక్నికల్ ఇష్యూ వల్ల. సుప్రీంకోర్టు అన్ని కూడా అడ్డుగా చెప్పినాయి. కాబట్టి మేము పార్టీ పరంగా 42% రిజర్వేషన్ల ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికలకు పోబోతున్నాం అనేటువంటిది క్యాబినెట్లో నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి ఈ క్యాబినెట్లో 42% రిజర్వేషన్ల కోసం పార్టీల పరంగా ఇస్తే నష్టాలే. ఎందుకు? ఒక పార్టీ ఇచ్చిన చోట ఇంకొక పార్టీ ఇవ్వకపోవచ్చు. ఇక్కడ ఎవరు బలవంతుడైతే, జనరల్ అభ్యర్థి బలవంతుడైతే జనరల్ అభ్యర్థికే ఇచ్చే అవకాశం ఉంటుంది జనరల్ సీట్లో. లేదు మేము పార్టీ పరంగా బీసీలకు ఇస్తున్నాం అన్నప్పుడు ఈ పార్టీ అని ఇక్కడ ఇవ్వకుండా ఇంకో దగ్గర ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఈ పార్టీల పరంగా రిజర్వేషన్లు ఇస్తే అది సాధ్యం కాదు, దానివల్ల నష్టాలే ఉంటాయి. ఎవరు బలవంతుడైతే ఆయన గెలిచే అవకాశాలు ఉంటాయి రాజకీయంగా, ఆర్థికంగా, డబ్బుల పరంగా. సో ఈ పార్టీల పరంగా రిజర్వేషన్ అనేటువంటిది ఫెయిల్యూర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల మరి ఇప్పుడు పార్టీల పరంగానే 42% రిజర్వేషన్ల ప్రకారమే ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు పోతున్నామంటే తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, బీసీ సంఘాలు మరి ఉద్యమాలకు కూడా శ్రీకారం చుట్టాలనే ఆలోచనలో ఉన్నాయి. సమావేశం జరుగుతూ ఉంది, ఆల్రెడీ ప్రారంభమైంది. దీంట్లో స్థానిక సంస్థల ఎన్నికలకు నిర్వహణ ఎప్పుడు నిర్వహించాలి, డిసెంబర్లోనే నిర్వహించాలా, ఆ తర్వాత నిర్వహించాలా అనేటువంటిది పెద్ద ఎత్తున ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది. దాంట్లో డిసెంబర్లోనే నిర్వహిస్తే బాగుంటుంది. ఆ తదుపరి రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, inter exams, 10th class exams, అట్లాగే మేడారం జాతర, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఈ డిసెంబర్లోనే స్థానిక సంస్థల ఎన్నికలు ఇటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అటు సర్పంచ్ ఎన్నికల్ని ఒకే దశలో పూర్తి చేసేటువంటి అవకాశాలు మనకు కనబడుతూ ఉన్నాయి. అయితే డిసెంబర్లో పెట్టకపోతే ఇంకా మరింత లేట్, ఫిబ్రవరి మార్చి తర్వాత పెట్టే అవకాశాలే ఉంటాయి. అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ మీద జోష్లో ఉంది, ఆల్రెడీ జూబ్లీహిల్స్లో గెలిచినటువంటి జోష్లో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి ఈ 3 నెలలు కొంత గ్యాప్ వస్తే కాంగ్రెస్ పార్టీ మీద మళ్ళా ప్రజలలో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ జోష్ని ఇప్పుడే క్యాచ్ చేసుకోవడం కోసం ఎన్నికలకు పోవాలనే ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం ఇటు రేవంత్ రెడ్డి చేస్తున్నట్టు మనకు సమాచారం. జనవరి 28 నుండి 31 వరకు మేడారం జాతర జరగబోతా ఉంది. ఈ మేడారం జాతరకు సంబంధించి ఇది మహాజాతర, రాష్ట్రం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నిర్వహించే జాతర కావడంతో అధికార యంత్రాంగం అంతా కూడా అక్కడే ఉంటుంది. లక్షలాది మంది భక్తులు ఈ జాతరకు రావడంతో ఏర్పాట్లు, సదుపాయాలు, సౌకర్యాలు అధికారులు అక్కడే ఉండాల్సి వస్తుంది, చూసుకోవాల్సి వస్తుంది. దాదాపు 20 నుంచి 30 రోజుల పాటు అధికారులంతా, అధికార యంత్రాంగం అంతా అక్కడే మకం వేయాల్సినటువంటి పరిస్థితి. ఈ జాతరలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ పాత్ర కూడా చాలా కీలకంగా ఉంటుంది. డైరెక్టర్ మొదలుకొని పంచాయతీ కార్యదర్శుల వరకు జాతరకు వచ్చే భక్తులకు సర్వీస్ అందజేయాలి, సర్వీస్ ఇవ్వాలి. అంతేకాకుండా గ్రామాల్లో ప్రజలు కూడా జాతర హడావుడిలో ఉంటారు. అందుకే సంక్రాంతి తర్వాత అయితే పంచాయతీ ఎన్నికల నిర్వహణకు కొంత అడ్డంకిగా మారే అవకాశం ఉంటుంది. అయితే అధికారులు ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినట్టు సమాచారం. కాబట్టి ఈ మేడారం జాతర లోపే వేయాలి. ఒకవేళ ఫిబ్రవరిలో 25 నుంచి మార్చి 18 వరకు ఇంటర్ ఎగ్జామ్స్ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ టైం టేబుల్ షెడ్యూల్ కూడా వచ్చింది.
ఫిబ్రవరి 25 నుంచి మార్చి 18 వరకు. ఈలోపు నిర్వహించడం కూడా కాదు. మేడారం జాతర తర్వాత ఇంటర్ ఎగ్జామ్స్, ఆ తర్వాత నుంచి ఏప్రిల్ ఫస్ట్ వీక్ వరకు, ఏప్రిల్ మొదటి వారం వరకు 10th exams, అంటే ఏప్రిల్ వరకు కూడా ఈ ఎలక్షన్లు చేసేటువంటి అవకాశాలు ఉండయి. కాబట్టి ఇప్పుడే ఇదే సరైన సమయం. ఈ నెలలోనే అంటే నవంబర్ నెలలోనే నోటిఫికేషన్ రిలీజ్ చేసి డిసెంబర్లో ఎన్నికలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలను జరిపితేనే అవకాశం ఉంటుంది. లేకపోతే ఏప్రిల్ వరకు వేచి చూడాల్సిందే. అప్పటిలోగా కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత పెరిగే అవకాశం ఉంటుంది. ఇటు బీఆర్ఎస్ కొంచెం పుంజుకునే అవకాశం ఉంటుంది. వ్యతిరేకత తెప్పించడానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు జనాలకు వచ్చి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టేటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉంది. కాబట్టి ఇదే అదునుగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి ఇదే అదునుగా భావిస్తున్నారు. ఈ సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దాదాపు డిసెంబర్లోనే స్థానిక సంస్థల ఎన్నికలైనటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్, ఎంపీపీ, సర్పంచ్, వార్డు మెంబర్లు ఈ అన్నిటికి కూడా ఈ ఎన్నికలు పెట్టి ఎన్నికలు నిర్వహించాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఈ కేబినెట్ సమావేశంలో కూడా ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రస్తుతానికి కేబినెట్ నిర్ణయం స్థానిక సంస్థల ఎన్నికల మీద కేబినెట్ నిర్ణయం తీసుకోబోతున్నది. కేబినెట్ సమావేశం, మంత్రుల సమావేశం ప్రస్తుతానికి జరుగుతుంది. దాంట్లో అనేక అంశాలతో పాటు చాలా ముఖ్యమైనటువంటి అంశం స్థానిక సంస్థల ఎన్నికలు, ఇటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అట్లాగే సర్పంచ్ ఎన్నికల మీద ఒక కీలక నిర్ణయము తీసుకోబోతున్నారు. ఆ కీలక నిర్ణయం ఏంటి అనేటువంటి కూడా మీ ముందు తీసుకొస్తా. అయితే ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పటిదాకా వాయిదా ఎందుకు పడింది?